Praise the Lord, hallelujah. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథము 28:1 వచనము, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. దేవుని యొక్క వాక్యము ఈరోజు నీతిమంతులు సింహము వలె ఉంటారని దేవుడు ఈరోజు నీతో మాట్లాడబోతూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యంలో నీతిమంతురాలుగా, నీతిమంతుడుగా నువ్వు ఉన్నట్లయితే దేవుడిని యొక్క ప్రార్థనను వింటూ నువ్వు ధైర్యంగా ఉంటావు. ఎలాంటి విపత్తుకరమైనటువంటి పరిస్థితులు వచ్చినా నీవు అధైర్యపడవు. ఇక్కడ దుష్టులు వారికి బాధ కలిగినప్పుడు వారు వారికి వారే పారిపోతారు. కానీ నీతిమంతులు ప్రతి విషయంలో ధైర్యంగా జీవిస్తారు. షడ్రక్ మేషాకు అబేద్నెగోని అగ్నిగుండంలో పడవేస్తా అన్నప్పుడు కూడా వారు దేవునికి భయపడి ప్రార్థించేవారు. వారు నీతిమంతుల జాబితాలో చేర్చబడ్డారు కనుక రాజాజ్ఞకు వారు భయపడకుండా వారు అగ్నిగుండంలో మరి వెళ్ళినప్పుడు దేవుడు వారికి తోడుగా ఉండి వారిని రక్షించాడు. వారు ధైర్యముగా మరి మరణం దగ్గరికి వెళ్ళినా కూడా ఆ మరణము వారిని ఏమీ చేయలేదు. సింహం బోన్లోకి వేసినట్టు దానియేలు విషయంలో మనం చూసినట్లయితే దానియేలు ముమ్మారు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించి దేవుని యొక్క శక్తిని పొందుకున్నటువంటి వ్యక్తి. దానియేలు సింహ బోన్లో వేసిన ఏమాత్రము కూడా భయపడలేదు. మరి ఆయన నీతిమంతుడిగా దేవుని యొక్క సన్నిధిలో కనిపించాడు కనుక మరి దేవుని యొక్క మాట చేత ఆయన ఎవరికి ఆజ్ఞ, ఏ రాజుకి భయపడకుండా దానియేలు సింహ బోన్లో వేసినప్పుడు ఆ సింహాలన్నీ నోరు మూసివేశాయి. ఎందుకంటే దానియేలు నీతిమంతుడిగా దేవుని కనిపించున్నాడు. అతడు ధైర్యముగా చావుకు భయపడకుండా ఆయన ముందుకు వెళ్ళినప్పుడు మరి దేవుడు దానియేలును రక్షించాడు. దేవుని యొక్క వాక్యంలో అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 13వ వచనంలో చూసినట్లయితే పేతురు, యోహాను వారికి విద్య లేనటువంటి వారు. మరి వారి వారి యొక్క ధైర్యము చూసి అక్కడ ఉన్నటువంటి అధికారులు మరి వారందరూ కూడా నాయకులు భయపడి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. వారు అనేకమైన అద్భుతాలు చేస్తున్నప్పుడు వారు ఏ పేరున చేస్తున్నారో వారిని ఆ పేరున చేయకూడదు అని మరి ఇక్కడ 16వ వచనము, 18, 19 వచనంలో అప్పుడు వారిని పిలిపించి యేసు పేరు ఎంత మాత్రము కూడా మాట్లాడకూడదు, మరి మీరు ఉపదేశించడానికి కూడా ఆజ్ఞ జారీ చేయకూడదని చెప్పినప్పుడు వారు పేతురు, యోహాను వారి మాటలకు భయపడలేదు. భయపడకుండా దేవుని వైపు చూస్తూ, ఇదిగో మీరు మా యొక్క దేవుని యొక్క పేరుని మాట వినొద్దని మీరు చెప్తున్నారు. దేవుని మాట వినక మీ మాట వినడం వల్ల దేవుని దృష్టిలో న్యాయమా? మరి మీరే గుర్తించడం, మేమైతే చూచిన వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేమో. మరి వీరు దేవుడు చేసిన ప్రతి అద్భుత కార్యాన్ని గురించి అనేక మంది ప్రజలకు తెలియజేశారు. ఆ అధికారులకు, నాయకులకు భయపడి వారు యేసుక్రీస్తు సువార్తను ప్రకటించకుండా ఉండలేదు. వారి నాయకులకు భయపడకుండా మరి దేవుడి యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ అనేకమైన అద్భుతాలు చేసినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఈరోజు నీతిమంతులు బహుధైర్యముగా ఉండాలని దేవుడు మీతో మాట్లాడబోతున్నారు. స్తోత్రం. యేసయ్య బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని ప్రభా నీతిమంతుల వలె ధైర్యముగా ప్రార్థించే బిడ్డలుగా వీరిని నిలబెట్టండి. ఎలాంటి విపత్తుకరమైన పరిస్థితులు వచ్చినా, ఎలాంటి మరణమైనటువంటి పరిస్థితులు వచ్చినా ప్రభా వీరిని తండ్రి సింహపు వలె సింహముకు ధైర్యము గల బిడ్డలుగా వీరందరినీ మీరు లేవనెత్తండి. పిరికి ఆత్మను తీసివేయండి. పిరికి వారు నా రాజ్యంలో ప్రవేశించరని సెలవిచ్చావు. ఇదిగో పిరికి వారు కాకుండా ప్రభా, అవిశ్వాసులుగా కాకుండా, అబద్ధికులుగా కాకుండా తండ్రి వీరిని మీరు దర్శించి వీరి మీద నీ జ్ఞానమును దయచేసి గొప్ప కార్యమును జరిగించండి. యేసు నామములో తండ్రి సింహము అయ్యా నీతిమంతులుగా తీర్చబడుటకు మంచి ప్రార్థనాత్మ చేత నింపి ప్రతి పరిస్థితులు ఎదుర్కొనే బిడ్డలుగా వీరిని ధైర్యంగా నిలబెట్టమని క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.